అది ఏం సినిమా అనేది వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు కాబట్టి అది ఇక్కడ మాట్లాడటం కరెక్ట్ కాదు కాబట్టి అందుకని నేను ఆయన ఆపుతున్నాను ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే ఒక విజయ్ గారు లాంటి ఒక తమిళ్ సూపర్ స్టార్ తోటి ఆ సినిమాకి సంబంధించిన కొన్ని చర్చలు జరిగాయి అప్పుడు మనోడు ఇక్కడ సినిమా చేస్తున్నాను కదా అనేదో చెప్పబోతున్నారు అందుకని అక్కడ మాకేంటంటే జరిగిన మాట వాస్తవం కానీ టైం స్లాట్స్ ప్రాసెస్లు కొద్దిగా లేట్ ఉండటం వల్ల ఆయనకు విజయ్ గారు చాలా రెస్పెక్ట్ తోటి ఆయన నన్ను పిలిపించారు సో ఆయన చాలా రెస్పెక్ట్ తోటి పిలిపించారు మాట్లాడుకున్నాం ఆ చర్చ వేరు జరిగిన డిస్కషన్ వేరు అండ్ మై బెస్ట్ విషెస్ టు తలపతి సిక్స్టీ నైన్ నేను నాకు తెలిసి నేను చాలామంది హీరోలతో పనిచేశాను ఈజ్ ద బెస్ట్ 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 హీరో ఐ హవ్ ఎమ్ మెట్ వారిసు టైంలో కూడా నేను విజయ్ గారిని కలిసి వంశీపల్లి గారితో రెండు మూడు సీన్లు చేశాను సో ఆయన ఎంత ని లవ్ చేస్తాడు ఒక డైరెక్టర్ని ఎంత రెస్పెక్ట్ చేస్తాడు అనేది నేను పర్సనల్గా ఒక రెండు మూడు మీటింగ్స్ నేను చూశాను అంతే గౌరవంగా ట్రీట్ చేశారు అంతే గౌరవంగా మా మధ్య చర్చలు జరిగాయి తలపతి సిక్స్టీ నైన్ ఏంటనేది అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాత మన సక్సెస్ మీట్లు దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం ఓకే సార్ నేను మీకు ఈ మైక్ ఇచ్చేదాన్ని కానీ ఈ మైక్ పనిచేయట్లేదు ఇది ఏంటో అంత దూరం నుంచి రెండుసారి టికెట్ క్యాన్సిల్ అయిందండి నిజంగా పొద్దున్న వచ్చాను ట్వెల్వ్ ఫిఫ్టీన్కి నాతో ఐషూ వచ్చింది అది పాటు టాటా చేసి చూస్తే క్యాన్సిల్ చేసేసారు మీ టికెట్ అన్ని ఎందుకు నైన్ ఫార్టీ ఫైవ్ బుకింగ్ సార్ టెన్ టెన్ క్యాన్సిల్ అయింది ప్లీజ్ అవుట్ అన్నారు దీ ఇది అమ్మాయి పాపం బస్సులకి కేరి ఇంజనీరి నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫోర్ థర్టీ పట్టుకుని ఇక్కడ వస్తే నువ్వు వెళ్ళు వెళ్ళు అంటే ఏ ఇది మర్యాద లేదండి ఇది మీ పని అయింది కదా సినిమా హిట్ ఇప్పుడు ఇలానే మాట్లాడతారు మీరు ఓకే వస్తారులే చాలా బాగుంది కాస్ట్యూమ్ నిజంగా ఫస్ట్ ఈయన చాలా నీట్గా ఉండేది ఫస్ట్ టైం చూస్తున్నాను అండి దీని ముందుగా ఏదో ఒకటి వేస్తే ఫస్ట్ టైం మీరు ఇంత బ్యాడ్గా చూడటం నేను రోజు చాలా గుడ్డుగా కనబడతారు ఓకే అది ఎప్పుడు గుడ్గా ఉంటారు కదా అంతే ఎప్పుడు ఉన్నారు సరే ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ నేను ఊరికి చెప్పాను మీరు నిజంగానే ఉన్నారు కాదు అర్థం చేసుకున్నాడు రేపు పొద్దున మళ్ళీ మనోభావాలు దెబ్బతిని క్షమాపణలో థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అయినా నాకు ఎవరైనా చెప్పాలా ఏంటి రోజు అర్థంలో చూసుకుంటాను